విశాఖ డైరీ పాల రేటు పెంచాలని పాడి రైతులు డిమాండ్ చేశారు. విశాఖ డైరీపై మండిపడ్డ డెబ్బై ఏళ్ల వృద్ధురాలు. అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణం అన్నవరం వెంకయ్య గారిపేటలో పాల రైతులకు గిట్టుబాటు ధర తక్షణమే అమలు చేయాలని నిరసన తెలియజేసిన రైతులు గిట్టుబాటు ధర కల్పించని ఎడల భారీ స్థాయిలో డైరీని ముట్టడిస్తామని హెచ్చరించారు. నీళ్లకు పాలకి తేడా ఏముంది? ఒక లీటర్ వాటర్ బాటిల్ ధర ఇరవై వేలు ఇరవై రూపాయలు, ఒక లీటర్ పాల ధర ముప్పై రూపాయలు, తేడా ఏముందని రైతులు మండిపడ్డారు. ఒక పక్క పశువులకు వేసిన నూకలు, తౌడు రేట్లు పెరిగిపోతున్న తరుణంలో పాలు రేట్లు తగ్గిస్తే రైతు ఎలా బలు బతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. పాలు రైతు లేకపోతే డైరీ ఎలా నడుస్తుంది అనే విషయం గుర్తుంచుకోవాలని తెలిపారు. సిపిఐ జిల్లా కార్యదర్శి రెడ్డిపల్లి అప్పల్రాజు మాట్లాడుతూ రైతులేని డైరీ లేదు కాబట్టి రైతులకి తక్షణమే గిట్టుబాటు ధర కల్పించి రైతులకు ఉచితంగా తౌడు నూకలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. లేని యెడల డిసెంబర్ రెండవ తేదీన భారీ స్థాయిలో విశాఖ డైరీని ముట్టడించడం జరుగుతుందని హెచ్చరించారు.
పాడి పరిశ్రమ అభివృద్ధి చేయాలి, చేయాలి. పాడి పరిశ్రమ అభివృద్ధి చేయడానికి పాల రేట్లు పెంచాలి, పెంచాలి. పాల ఉత్పత్తి పెరగాలంటే పాల రేటు పెంచాలి, పెంచాలి. చేస్తాం. విశాఖ డైరీ వారి తౌడు చిట్టు ఫ్రీగా ఇవ్వాలి, ఇవ్వాలి. విశాఖ డైరీ వారి తౌడు చిట్టు ఫ్రీగా ఇవ్వాలి, ఇవ్వాలి. విశాఖ డైరీ వారి తౌడు చిట్టు ఫ్రీగా ఇవ్వాలి, ఇవ్వాలి.